హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Nellore Lakshmiని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా బాగుండాలి, అందులో నేను ఉండాలనుకుంటాను. ఈ వీడియో అయితే వినాయక చవితి అయిపోయిన ఐదవ రోజు మేము వినాయకుని నిమజ్జనం చేస్తున్నాము. మా అమ్మాయి వాళ్ళు బయట లేక్ ఉంది కదా, అక్కడ తీసుకెళ్తున్నాం అనమాట. నేనైతే ఇంట్లోనే చేశాను, ఆ వీడియో అప్లోడ్ చేశాను కదా. ఇదైతే ఇంకా ఉద్వాసన అయితే చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇంకా వినాయకుడిని తీసుకెళ్ళి నిమజ్జనం చేయాలి. వీడియో నచ్చినట్లయితే like, share, subscribe friends, comment చేయండి. యజ్ఞేన యజ్ఞమయజంత దేవాః తాని ధర్మాన్ని ప్రథమాన్యాసాన్ తేహ నాకం మహిమానస్పచంతే యత్ర పూర్వే సాధ్యం స్పంతి దేవాః. ఇలా ఉద్వాసన మంత్రం చెప్పాక వినాయకుడిని కదిలిస్తే ఆ వినాయకుడిలో ఉండే తేజస్ అంతా మన ఇంట్లో ఉండే వినాయకుడు ఉంటాడు కదా దేవుడి గదిలో, ఆ వినాయకుడికి వెళ్ళిపోతుందంట ఫ్రెండ్స్. ఇప్పుడైతే వినాయకుడిని కదిలించి అక్కడికి తీసుకెళ్తాము. వీడియో చూస్తూనే ఉన్నాను ఫ్రెండ్స్. పార్వతి తనయ గణపయ్యా, శివశక్తి రూప గణపయ్యా, అయ్యప్ప సోదర గణపయ్యా, మా హారతులందుకొగరావయ్యా. పార్వతి తనయ గణపయ్యా, శివశక్తి రూప గణపయ్యా, అయ్యప్ప సోదర గణపయ్యా, మా హారతులందుకొగరావయ్యా. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో పడతులు ఇచ్చే హారతులు గైకొన రావయ్య గణపయ్యా. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో పడతులు ఇచ్చే హారతులు గైకొన రావయ్య గణపయ్యా. పార్వతి తనయ గణపయ్యా, శివశక్తి రూప గణపయ్యా, అయ్యప్ప సోదర గణపయ్యా, మా హారతులందుకొగరావయ్యా. జై బోలో గణేష్ మహారాజ్కి జై.
గణపతి బప్ప గణపతి బప్ప గణపతి బప్ప జై బోలో గణేష్ మహారాజ్ కి
మోర్యా మోర్యా మోర్యా.
జై.
జై బోలో గణేష్ మహారాజ్ కి
జై.
బుజ్జిగాని పైన పంపించేస్తున్నాం ఫ్రెండ్స్. మాకైతే చాలా బాధగా ఉంది. ఈసారి ఐదు రోజులు పెట్టాము, మామూలుగా మూడు రోజులే. ఈసారి శుక్రవారం వచ్చిందని ఐదు రోజులు పెట్టాము. పంపిస్తుంటే అయితే బాధగానే ఉంది. ఎవరికైనా అట్లాగే ఉంటుందేమో కానీ రోజు హారతులు ఇస్తూ ప్రసాదాలు పెడుతూ అలా ఐదు రోజులు పండుగ చాలా బాగా జరుపుకున్నాము. మీరు ఎలా జరుపుకున్నారో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే నిమజ్జనానికి తీసుకెళ్తున్నాము.
తీసుకున్నాను కానుక అవన్నీ.
ఫోటో ఒకటి దిగి వీడియో ఒకటి.